గంజాయి తరలిస్తున్న నలుగురు నిందితులను శనివారం అదుపులోకి తీసుకుని కోర్టుకు హాజరుపరిచినట్లు భీమడోలు సీఐ యూజే విల్సన్ తెలిపారు. వారు తెలిపిన వివరాల మేరకు భీమడోలు ఎస్ఐ సుధాకర్ తన సిబ్బందితో పోలసానిపల్లి సమీపంలో గల ఫ్లైఓవర్ వద్ద వాహనాల తనిఖీ కార్యక్రమాన్ని శనివారం సాయంత్రం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా రెండు మోటార్ వాహనాలపై వస్తున్న నలుగురు వ్యక్తులు తనిఖీ చేస్తున్న పోలీసులను చూసి పరారయ్యే ప్రయత్నం చేశారు. దీనిని గమనించిన ఎస్ఐ మరియు వారి సిబ్బంది వెంటాడి వారిని పట్టుకున్నారు. నిందితుల నుంచి నలభై వేల రూపాయల విలువ గల రెండు పాయింట్ ఒకటి మూడు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. దీంతో పాటు వారు ప్రయాణిస్తున్న రెండు మోటార్ సైకిళ్లతో పాటు నాలుగు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. నిందితులు చేబ్రోలుకు చెందిన ఎం శామ్యూల్, కైకరంకు చెందిన ఆర్ లక్ష్మీనారాయణ, ముసళ్లగుంటకు చెందిన సిహెచ్ రవిబాబు, ముసళ్లగుంటకే చెందిన డిడి నిశాంతులను అదుపులోకి తీసుకుని కోర్టుకు హాజరుపరిచినట్లు తెలిపారు.
ఓ భీమడోలు పోలీస్ స్టేషన్లో ఒక ఎన్డీపీఎస్ యాక్ట్ కేసులో గంజాయి ముద్దాయిల్ని అరెస్ట్ చూపించిన సందర్భంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ, భీమడోలు పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారు మొన్న పదిహేనో తారీఖు సాయంత్రం వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటే, రొటీన్గా వెహికల్ చెకింగ్లో భాగంగా వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఒక రెండు బళ్ళ మీద నలుగురు కుర్రవాళ్ళు అనుమానాస్పదంగా అనిపించి ఆపి వారిని చెక్ చేస్తే వారి దగ్గర నుంచి ఒక రెండు కేజీల పదమూడు గ్రాముల గంజాయి ఉన్నట్లుగా గుర్తించి వాళ్ళ నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళని విచారించగా తెలిసిన విషయం ఏంటంటే, ఆ, వీళ్ళ నలుగురు ఒకరికొకరు తెలిసిన వాళ్ళు. ఆ, ఒరిస్సా ప్రాంతం నుంచి కొంత గుర్తు తెలియని వ్యక్తుల దగ్గర నుంచి అక్కడి నుంచి గంజాయి తీసుకురావడం, దాన్ని ఇక్కడ ఆ, నలుగురు విడివిడిగా స- నాలుగు కేజీలు ఆ ఒక్కొక్కరు కేజీ చొప్పున అట్లా తీసుకొని దాన్ని చిన్న చిన్న ప్యాకెట్ల కింద యాభై గ్రాములు, వంద గ్రాముల ప్యాకెట్ల కింద చేసుకుని ఆ అందరికీ దాన్ని ఆ, చాలా మందికి తాగే వాళ్ళకి దాన్ని సప్లై చేస్తున్నట్లుగా ఈ విచారణలో తెలిసింది. దాని మీద వీళ్ళ నలుగురి మీద ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం ఆ, కేసు నమోదు చేసి వీరి నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇది చాలా ఒక తల్లిదండ్రులందరికీ మరియు ఎవరైతే ఇందులో గంజాయి తాగుతున్నారో, అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నారో, లేదంటే అమ్ముతూ ఉన్నారో, గుర్తు తెలియని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ఒక వార్నింగ్ లాంటి విషయం ఒకటి చెప్పాలి మీ అందరికీ. ఎందుకంటే ఇది చాలా ప్రమాదకరమైనది. ప్రభుత్వం కూడా దీన్ని చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. దీని మీద ఒక స్పెషల్ టీంని కూడా ఫామ్ చేసింది. మా జిల్లా ఎస్పీ గారు కేపీఎస్ కిషోర్ సార్ గారు కానీ, మా డిఎస్పీ గారు శ్రావణ్ కుమార్ గారు, వారి ఆధ్వర్యంలో మేమందరూ కూడా చాలా తిరుగుతూ ఉన్నాము. ఎవరు కానీ ఇందులో ఏ విధంగా, అంతేకాదు బండి కూడా ఇలా వెహికల్స్ ఏమైనా ఉన్నా, టూ వీలర్స్ ఉన్నా, ఫోర్ వీలర్స్ ఉన్నా అవి కూడా తిరిగి వెనక్కి ఇచ్చే ప్రసక్తి ఉండదు. వీళ్ళ దగ్గర నుంచి ఒక టూ రెండు మోటార్ సైకిల్స్, నాలుగు సెల్ ఫోన్లు కూడా సీజ్ చేయడం జరిగింది. గంజాయి సీజ్ చేయడం జరిగింది. ఇవేమి కూడా తొందరగా అంత బయటకు వచ్చే ప్రసక్తే ఉండదు. కాబట్టి చట్టం చాలా ఆ, గట్టిగా ఉంటుంది ఎన్డీపీఎస్ యాక్ట్ అనేది. ఆ, అందుకని అందరూ కొంచెం జాగ్రత్తగా ఉండి దీని జోలికి పోకుండా ఉండాలని మరొకసారి అందరికీ ఆ, గట్టిగానే చెప్పడం జరుగుతుంది.